ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, గడిచిన 5 మాసములు దేవుడు మనల్నందరినీ తన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 6వ మాసము మొదటి దినము ఈ రాత్రి ఆయన వాక్యము వినే గొప్ప ధన్యత భాగ్యము దేవుడు మన జీవితంలో మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మనము ఆయనకు కృతజ్ఞత వందనములు చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు తగ్గింపు స్థితిలో ఉన్నారా? అయితే మన ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మను హెచ్చిస్తాడు. ఈ ఉన్నత స్థితిని పొందుకొనుటకు మనమేమి చేయాలనంటే, దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకొనినప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాడు. ఎవరెవరైతే వారిని వారు తగ్గించుకొని దేవుని హస్తాలకు అప్పగించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. అనేక సార్లు మనము గమనించినప్పుడు హెచ్చింపునకు ముందు తగ్గించుకొనవలసిన పరిస్థితి వస్తుంది. దేవుడు మనలను హెచ్చించుటకు మనము తగ్గించుకొనున్నట్లు చేస్తాడు. మనము హెచ్చింపబడాలని తలంచినట్లయితే మనలను మనమే తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు మనలను ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అవును ప్రియులారా, అనేక సార్లు మనము ఇలా అనుకుంటాం, ఎందుకు దేవుడా మాకీ కన్నీరు, ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు, ఎందుకు అందరూ నన్ను త్రోసివేస్తున్నారు, నేను నీకు ముందుగా ఉత్తమముగా నడవలేదా, నేను నీకు కానుకలు ఇవ్వలేదా, నేను రోజుకు 5 సార్లు ప్రార్థించటలేదా, నీ సువార్తను ప్రచురించలేదా, నాకు ఎందుకు ఇటువంటి శోధనలు అని రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు తలంచుకొనుచున్నారా? దేవుడు ఎవరెవరిని హెచ్చించాలని పరలోక సింహాసనము మీద తన ప్రక్కన కూర్చుండబెట్టాలని తలంచునో వారిని శ్రమలను అనుమతించుట ద్వారా తగ్గిస్తాడు. అందరూ వారిని అణగదొక్కున్నట్లు చేస్తాడు.
ఎంతో దీనస్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు హెచ్చిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మిమ్మను మీరు తగ్గించుకున్నప్పుడు నిశ్చయముగా మీరు హెచ్చింపబడతారు. ఒకసారి తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో యేసు క్రీస్తు ప్రభు ఈ ఉపమానము చెప్పాడు. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపదాన అంతటిలో 10వ వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెను. అయితే సుంకరి దూరముగా నిలవబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడునని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, గర్వము మిమ్మను నాశనమునకు దారితీస్తుంది. తమను తాము తగ్గించుకునివారు ఆశీర్వదించబడతారు. అనేక మంది ప్రజలు, నేను అనుదినము దేవుని వాక్యము చదివి ప్రార్థన చేస్తాను, నేను దేవుని పరిచర్య చేస్తాను, కానీ నాకెందుకు ఈ నిరాశ అని బాధపడుతుంటారు. కారణము ఏమిటి అనంటే గర్వము. మీరు చేసే కార్యములను బట్టి మీరు ఆశీర్వదించబడుట లేదు. ఎందుకంటే మన నీతి మురికి గుడ్డల వలె ఉన్నదని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలనాయను, మేమందరము ఆకువలె వాడిపోతిమి, గాలి వాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను అన్న వచనములో చెప్పబడినట్లుగా మన యొక్క నీతిని బట్టి కాదుగాని దేవుని కృప ద్వారా ఆశీర్వాదములను పొందుచున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మిమ్మను మీరు సుంకరి వలె ఈ నూతన మాసములో తగ్గించుకున్నప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు దేవుడు ఆ విధముగానే ఇస్తాడు. మీరు రాజుల ముందు నిలబడతారు. నేడు తగ్గించుకున్న స్థితిలో ఉన్న మిమ్మును దేవుడు దర్శిస్తాడు. ఆయన నా నిమిత్తము బాధలను అనుభవించిన నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, దిగులు పడవద్దు, నేను నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఈ రాత్రి మీలో ఎటువంటి గర్వమున్నను సరే మీరు మీ యొక్క గర్వాన్ని విడిచి దేవుని యొక్క కనికరమును హెచ్చించుటకు యేసు మన కొరకు తన్ను తాను తగ్గించుకొనెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. ఈ రాత్రి దేవుడు మిమ్మును తగిన సమయమందు హెచ్చించు వరకు ఆయన యొక్క బలిష్టమైన చేతి క్రింద దీనత్వము కలిగి జీవించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, సుంకరి వలె ఆయన మిమ్మను నీతిమంతులనుగా తీర్చి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ పరిస్థితిలో ఉన్నను, ఏ స్థలములో ఉన్ననో అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, గడిచిన 5 మాసములో మమ్మలందరినీ మీ కనికరము కలిగిన కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 6వ మాసము మొదటి దినము ఈ రాత్రి ఇప్పటి వరకు నీ వాక్యము విని నీ ప్రార్థనలో ఏకీభవించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేసిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, గర్వముతో మేము చేయు కార్యములను క్షమించము. ఎక్కడ మీ ఆత్మ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండునని నీ వాక్యము సెలవిచ్చినది. కాబట్టి ఈ రాత్రి తండ్రి, నీ ఆత్మను మాతో ఉంచి మా జీవితాలలో విడుదలను అనుగ్రహించి నీ సన్నిధిని ఆనందించుటకు మాకు నీ కృపను దయచేయము. ప్రభువా, మేమెల్లప్పుడూ నీ యందు తగ్గించుకొని జీవించినట్లు కృపను చూపము. మమ్మను మేము నీ సన్నిధికి ఈ రాత్రి సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మాకు నూతన మాసములో నూతన ప్రార్థన జీవితమును అనుగ్రహించి సుంకరి వలె తగ్గించుకొనున్నట్లు అటువంటి హృదయమును మాకు దయచేయము. అయ్యా, మేము అనుభవించు శ్రమలన్నిటినీ మా నుండి తొలగించి మమ్మను ఉన్నత స్థానమునకు హెచ్చించి దీవించుము. దేవా, నీవు మమ్మను హెచ్చించు వరకు నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎంతోమంది బిడ్డలు పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తుండగా నాయన నీ బిడ్డలందరినీ నా తండ్రి ఉన్నతమైన స్థానములో నిలబెట్టి అయా శ్రేష్టమైనటువంటి ఫలితాలను నీ బిడ్డలకు దయచేస్తున్నందుకే నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం.
దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయా, వాటిని అంగీకరించి అయా ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.